హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా నిద్రలేచింది ప్రణతి. తనకి అతి సమీపంలో ఉన్న తన భర్త రూపాన్ని చూసి నవ్వుకుంటూ ప్రణీత్ బుగ్గ మీద ముద్దు పెట్టింది ప్రణతి. ఇది తూచ్, లిప్ టు లిప్ కిస్ పెట్టాలి కానీ ఇలా బుగ్గల మీద కాదు అని అన్నాడు ప్రణీత్ కళ్ళు మూసుకుని. బావా నువ్వు అప్పుడే లేచావా అని అడిగింది ప్రణతి. ఎప్పుడో అని అన్నాడు ప్రణీత్ ప్రణతిని ఇంకా తన మీదకి లాక్కుంటూ. మంచిది సార్ వదలండి అని అంది ప్రణతి. ఎందుకు, నేనెందుకు వదలాలి అని అడిగాడు ప్రణీత్. బాబు నేను వెళ్ళాలి, బాగా ఆకలిగా ఉంది అని అంది ప్రణతి బొజ్జ పట్టుకుని. సరే సరే వెళ్ళు అని అన్నాడు ప్రణీత్. చీరని పై పైనే కట్టుకుని ఫాస్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రణతి. ప్రణీత్ ఏమో నవ్వుకుంటూ బెడ్ మీదే దొర్లాడు. ప్రణీత్ ప్రణతి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళిపోయింది. కిచెన్లో లక్కీ జాను మాట్లాడుకుంటూ టిఫిన్ ప్రిపేర్ చేస్తూ కనిపించారు. హాయ్ అత్త, హాయ్ జాను అని ఇద్దరిని పలకరించింది ప్రణతి. హాయ్ హాయ్ రా వదిన కాఫీ తాగు అని అంది జాను కాఫీ కప్ తన చేతిలో పెడుతూ. అబ్బా ఎక్కడున్నా సరే నా ఆడపడుచులు నా కోసం ఎంత కేర్ తీసుకుంటారో అని అంది చిన్ని జాను బుగ్గలు లాగుతూ. తీసుకుంటాం, నువ్వు మా అన్నయ్యని బాగా చూసుకోవాలి కదా అని అంది జాను. అబ్బో నీ అన్నని నేనేం చూసుకోవాలి, తనేమైనా చిన్నపిల్లోడా అని అడిగింది చిన్ని మూతి తిప్పుకుంటూ. చిన్నిని చూసి నవ్వుకున్నారు లక్కీ అండ్ జానులు. చిన్ని కాఫీ తాగేసిన తర్వాత మావయ్య అని పిలుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చిన్ని. రాక్షసి అని అంది లక్కీ. అమ్మా నేను అన్నయ్యకి కాఫీ ఇచ్చేసి వస్తాను అని అంది జాను. సరే జాను అని చెప్పి ఆ కప్ జాను చేతిలో పెట్టింది లక్కీ. జాను ఏమో అక్కడి నుంచి ప్రణీత్ రూమ్లోకి వెళ్ళింది. అన్నయ్య అని పిలిచింది జాను. అప్పటికే స్నానం చేసేసి డ్రెస్అప్ అయిపోయి హెయిర్కి జెల్ అప్లై చేసుకుంటూ ఉన్నాడు ప్రణీత్. అన్నయ్య కాఫీ అని అంది జాను ఆ కప్ ప్రణీత్కి అందిస్తూ. అదేంట్రా నువ్వు తీసుకుని వచ్చావు, ఆ కోత ఎక్కడా అని అడిగాడు ప్రణీత్ కాఫీ సిప్ చేస్తూ. ఏమన్నయ్య నేను తీసుకుని రాకూడదా, నా మీద ఇంకా కోపం పోలేదా అన్నయ్య అని అడిగింది జాను బాధగా. అయ్యో అలా ఏం కాదురా, అన్నయ్యకి చెల్లి మీద కోపం ఎందుకుంటుంది, నాకు మైథిలి ఎంతో నువ్వు కూడా అంతేరా అని అన్నాడు ప్రణీత్ జాను తల నిమురుతూ. అలా రోజులు గడుస్తున్నాయి. వేద్ రామేమో కీర్తికి వెతికే పనిలో పడ్డారు. డిపార్ట్మెంట్ నుంచి విక్రమ్ అండ్ విక్కీ కూడా అదే పనిలో ఉన్నారు. ఇక ప్రేమ్ అయితే ఆఫీస్లో ఉండి ఆఫీస్ వర్క్స్ అన్నీ చూసుకుంటూ ఉన్నాడు. విక్రమ్కి కీర్తి ఎక్కడుంటుందో సీక్రెట్గా ఇన్ఫర్మేషన్ తెలియడంతో రామ్కి అదే విషయం చెప్పాడు. రామ్ మాట్లాడుతూ, విక్రమ్ నువ్వు ఒక్కడివే కాదు నేను కూడా వస్తున్నా అని చెప్పి విక్రమ్తో పాటు రామ్ కూడా వెళ్ళాడు. రామ్ వాళ్ళు రావడం తెలియదు కీర్తికి. ప్రియాని ఎలా వేద్ దగ్గర నుంచి తప్పించాలో అన్న ప్లాన్ రెడీ చేసుకుంటూ ఉన్న కీర్తి దగ్గరకు వచ్చారు విక్రమ్ అండ్ రామ్లు. ఏంటి కీర్తి ఇంత ఈజీగా దొరికేస్తావని అనుకోలేదు కదా అని అడిగాడు రామ్ అక్కడే ఉన్న కుర్చీలో కాలు మీద కాలేసుకుని కూర్చొని.
నవ్వుతూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంది కీర్తి. ఏంట్రా నీ గురించి నీ బాబు గురించి తెలిసిన తర్వాత కూడా నేను ఇంతే సైలెంట్గా ఇంత సెక్యూరిటీ లేకుండా ఉంటా అనుకుంటున్నావా అని అడిగింది కీర్తి. అప్పుడే ఒక బటన్ ప్రెస్ చేసింది కీర్తి. అంతే, ఒక 30 మంది దాకా ఉంటారు రౌడీలు. వాళ్ళని చూసి గట్టిగా నవ్వుకున్నారు రామ్ అండ్ విక్రమ్లు. ఏంటే ఇంతేనా, 5 నిమిషాలు, 5 నిమిషాలు అని చెప్పి ఒక్కొక్కరికి కుళ్ళ చేస్తున్నారు రామ్ అండ్ విక్రమ్లు. వాళ్ళు కూడా సాధారణమైన రౌడీలేం కాదు, వాళ్ళు కూడా వెల్ ట్రైన్డ్ అని అర్థమవుతుంది ఇద్దరికి. అయినా కూడా ఏ మాత్రం భయం అన్నది లేకుండా నువ్వా నేనా అన్నట్టు ఒక్కొక్కడిని కొట్టుకుంటూ పోతున్నారు ఇద్దరు. ఇక అందరూ అయిపోయారు. అది చూసిన కీర్తికి కూడా ఒంట్లో వణుకు మొదలైంది. పారిపోదామని చూసింది కానీ విక్రమ్ ఈ లోపే తనని పట్టుకొని అక్కడి నుంచి తీసుకుని వచ్చి రామ్ కాళ్ళ దగ్గర పడేశాడు. ఏంటే తప్పించుకుందాం అనుకుంటున్నావా, అది నా నుంచి అని చెప్పి త్వరలోనే నీకు నీ చెల్లికి విముక్తి ఇస్తా శాశ్వతంగా ఈ లోకంలో నుంచే, ఓకేనా, అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి అని చెప్పి విక్రమ్ పద దాన్ని తీసుకొనిరా అని చెప్పి బయటకు నడిచాడు రామ్. విక్రమ్ ఏమో కీర్తికి ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అప్పుడు తనని తీసుకుని బయటకు వచ్చి కారులో ఎక్కించేసి అక్కడి నుంచి ప్రియాని ఉంచిన ప్లేస్కి స్టార్ట్ అయ్యారు. ప్రేమ్కి, విక్కీకి, వేద్కి కూడా విషయం చెప్పడంతో ముగ్గురు కూడా అక్కడికి స్టార్ట్ అయ్యారు. ఈలోపు రామ్ అండ్ విక్రమ్ కలిసి ప్రియా ఉన్న చోటుకి కీర్తిని కూడా తీసుకుని వచ్చి పడేశారు. తన అక్క కీర్తిని అక్కడ చూసిన ప్రియాకి భయంతో చెమటలు పట్టాయి. కీర్తి, కీర్తి లే, కీర్తి, కీర్తి లే అని తనని తట్టి లేపుతుంది ప్రియా. అయినా కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. ఏంటి ప్రియా, నీ అక్క ఇక్కడికి ఎలా వచ్చిందో మాకు ఎలా చిక్కిందో నీకు తెలియడం లేదు కదా, అసలే అర్థం కాక బుర్ర పిచ్చెక్కిపోతుంది కదా అని అడిగాడు రామ్ కోపంగా. రామ్, మర్యాదగా మమ్మల్ని వదిలే, లేకపోతే దీని పర్యవసనాలు చాలా దారుణంగా ఉంటాయి అని అంది ప్రియా. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ్ ప్రియా చెంప మీద గట్టిగా కొట్టాడు. అంతే, ఆ దెబ్బకి పెదవి చిట్లి రక్తం వచ్చింది ప్రియాకి. రామ్ అక్కడే ఉన్న తన మనుషులను పిలిచి ఈవిడ గారి ముఖం మీద నీళ్లు కొట్టి లేపండి అని అన్నాడు రామ్. వెంటనే ఒకడు చల్లని నీళ్లు తీసుకొచ్చి కీర్తి ముఖం మీద కొట్టాడు. అంతే, దెబ్బకి లేచి కూర్చుంది కీర్తి. పక్కనే ప్రియాని చూడగానే ప్రియా అని అంది కీర్తి. డాడ్ పర్మిషన్ ఇవ్వండి, ఇప్పుడే చంపేస్తా అని అన్నాడు రామ్ కోపంగా. ఆగరా, నువ్వెందుకు, ఆ పని నేను విక్రమ్ చేస్తాం, కానీ అన్నయ్యకేవో కొన్ని క్వశ్చన్స్ కావాలంట, అందుకోసమే ఆగాం ఇప్పటి వరకు అని అన్నాడు విక్కీ. వేద్ ఇద్దరి ముందున్న సోఫాలో కూర్చొని వాళ్ళ వైపే చూస్తూ ఇదంతా ఎందుకు చేశారో తెలుసుకోవచ్చా అని అడిగాడు వేద్.
నీ మీద పగ కోసం, నీ అంతు చూడడం కోసం అని అన్నారు ఇద్దరు. ఓహో అవునా, మరి సాధించారా అని అడిగాడు వేద్. దానికి ఇద్దరి దగ్గర ఆన్సర్ లేదు. నేనే మిమ్మల్ని వదిలేయను, కానీ దీనివల్ల ఇద్దరు మీ మీ జీవితాలను నాశనం చేసుకున్నారు. ఆ విషయం మీకు చెప్దామని అనుకున్నా. హ్యాపీగా మీ అన్న ఆ అంకిత్ గారి దగ్గరికి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత అడిగా అని చెప్పండి అని చెప్పి తన మనుషుల వైపు చూశాడు వేద్. వాళ్ళు ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి పెట్రోల్ తెచ్చి ఇద్దరి మీద పోసేశారు. రామ్ చేతిలో మ్యాచ్ బాక్స్ పెట్టాడు వేద్. అది చూసి ప్రేమ్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు విక్కీ. వెళ్తున్న ప్రేమ్ని చూస్తూ, ప్రేమ్ నన్ను కాపాడు ప్రేమ్, నీ భార్యని ప్రేమ్ నేను అని అరుస్తూ ఉంది ప్రియ. అయినా కూడా ప్రేమ్ తనని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. రామ్ మ్యాచ్ బాక్స్ తీసి అగ్గిపుల్ల వెలిగించి వాళ్ళ మీద పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేద్ని విక్రమ్ని తీసుకొని. ఆ అక్క చెల్లెలిద్దరూ అక్కడే ఆ మంటల్లోనే కాలి బూడిదైపోయారు. బాధగా ఉందా ప్రేమ్ అని అడిగాడు వేద్ ప్రేమ్ భుజం చుట్టూ చేతులు వేసి. లేదు బావా, హ్యాపీగా ఉంది. ఇన్నాళ్ళకి మన ఫ్యామిలీకి పట్టిన దరిద్రం పోయింది అని చాలా హ్యాపీగా ఉంది బావా అని అన్నాడు ప్రేమ్. ప్రేమ్ భుజం చుట్టూ చేతులు వేశాడు వేద్. ఆ తర్వాత ఇంటికి వచ్చేశారు అందరూ. అలా డేస్ పాస్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ రామ్ మైథిలి, అక్కడ ప్రణీత్ ప్రణతి వాళ్ళ మ్యారేజ్ లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉన్నారు. వన్ ఫైన్ మార్నింగ్, ఏ మైథిలి, మైతు అని తట్టి లేపుతున్నాడు రామ్. పోవయ్యా, నైట్ పడుకోనివ్వకుండా డే టైం కూడా పడుకోనివ్వకుండా ఉంటే నా పని గోవిందా అని అంది మైథిలి. అబ్బో టైం చూసి ఆ మాటను, అయినా మనం ఇంట్లో కూడా లేమే, హనీమూన్లో ఉన్నాం, ఆ పని కాకుండా ఇంకేం ఉంటుంది అని అడిగాడు రామ్. హస్కీగా మైతు నడుంని మీటుతూ, బాబు నీకు దండం, నీకు చాలా స్టామినా ఉంది, నేను ఒప్పుకుంటా, కానీ నా దగ్గర మాత్రం ఇంకా స్టామినా లేదు అని అంది మైథిలి. ఇలా అయితే నువ్వు నన్ను ఎప్పుడు డాడీని చేస్తావు బంగారం అని అడిగాడు రామ్ మెల్లగా మైతుని ఆక్రమించుకుంటూ. ఒక గంట తర్వాత రామ్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంది మైథిలి. నీకు అసలు బుద్ధి లేదు అని కొడుతూ ఉంది మైతు. రామేమో నాదేం తప్పులేదు, ఎవరు చెప్పాను నిన్ను ఎంత అందంగా పుట్టమని అని అడిగాడు కొంటెగా. ఆపవయ్యా నీ కొంటె కోనంగి వేషాలు అని అంది మైథిలి. నవ్వుతూ మైతుని తన గుండెలకి హత్తుకున్నాడు రామ్. మైతు జాను గురించి ఏం ఆలోచించావు అని అడిగాడు రామ్. ఏంటి ఆలోచించడం అని అడిగింది మైతు. అదే మొన్న చెప్పాను కదా అని అడిగాడు రామ్. బావా, జాను విక్రమ్ని పెళ్లి చేసుకుంటుందా, విక్రమ్ జానుని పెళ్లి చేసుకుంటాడా అని అడిగింది మైథిలి. ఏ అవన్నీ పక్కన పెట్టు, ముందే చెప్పు, వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది అని అడిగాడు రామ్. బాగానే ఉంటుంది, కానీ జాను ఒప్పుకోవాలి కదా అని అడిగింది మైతు. ఒప్పుకోదు, ఒప్పించాలి మనం అని అన్నాడు రామ్. సరే బావా, మనం వెళ్ళాక ఒప్పిద్దాం అని అంది మైథిలి.
అని చెప్పి ఆలోచనల్లో పడ్డాడు రామ్. మైథిలి కూడా అదే మంచి టైం అనుకుని ఫాస్ట్గా అక్కడి నుంచి వాష్రూమ్లోకి పరుగు తీసింది. ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఫుడ్ ఆర్డర్ పెట్టాడు రామ్. మైథిలి వచ్చేసాక తను కూడా ఫ్రెష్ అయ్యి ఇద్దరూ కలిసి ఫుడ్ తినేశారు. ఇక ఇక్కడ ప్రణీత్ వాళ్ళ దగ్గర రూమ్లో ప్రణీత్ బట్టలు సర్దుతూ ఉన్న ప్రణతిని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు ప్రణీత్. ఫస్ట్ షాక్ అయినా కూడా వెంటనే తేరుకొని, బావా ఏంటిది అని అడిగింది ప్రణతి. ఏం చేస్తున్నారు శ్రీమతి గారు అని అడిగాడు ప్రణీత్. కనిపించడం లేదా, బట్టలు సర్దుతున్నా అని అంది ప్రణతి. అబ్బా అవి సెల్ఫ్లో కాదు బ్యాగ్లో ప్యాక్ చేయి అని అన్నాడు ప్రణీత్. బావా నీకు బాగా ఎక్కువైపోతుంది, వీక్ ఒకసారి హనీమూన్ అని అక్కడికి ఇక్కడికి తీసుకొని వెళ్ళిపోతున్నావు అని అంది అలకగా. అయ్యో అవునా మేడం, ఈసారి నేను చెప్పే ప్లేస్ గురించి వింటే మాత్రం ఎగిరి గంతేసి ఇల్లు పీకి పందిరి కూడా వేస్తారు అని అన్నాడు ప్రణీత్. అవునా ఏంటి బావా అది అని అడిగింది ప్రణతి. మనం ఇండియా వెళ్తున్నాం అని అన్నాడు ప్రణీత్. అది విని షాకింగ్గా చూస్తూ ఉంది ప్రణతి. బావా నిజంగా మనం ఇండియా వెళ్తున్నామా అని అడిగింది ప్రణతి హ్యాపీగా. అవును అని అన్నాడు ప్రణీత్. వావ్ అని అరుస్తూ ఉంది ప్రణతి. ప్రణీత్ వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చి, ఇంత గుడ్ న్యూస్ చెప్పాను కదా, మరి గిఫ్ట్ ఏం లేదా అని అడిగాడు ప్రణీత్. ప్రణతి వైపు కొంటెగా చూస్తూ. బావా డే టైం కూడా మొదలు పెట్టావా అల్లరి అని కసిరింది చిరు కోపంగా. ఎవరు నిన్ను చీర కట్టుకుని టెంప్ట్ చేయమన్నారు అని అడిగాడు ప్రణీత్. వేషాలు మాటలు బాగా నేర్చారు అని మూతి తిప్పుకుంటూ వెళ్తున్నా ప్రణతి నడుం పట్టుకొని తన మీద లాక్కొని ప్రణతి పెదాలను ప్రణీత్ పెదాలతో లాక్ చేశాడు. చాలాసేపు సాగింది ఆ ముద్దు. ఇక ప్రణతికి ఊపిరాడకపోయే టైంకి తనని వదిలి దూరం జరిగాడు ప్రణీత్. ప్రణతి ఏమో సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది బయటికి. ఇక నెక్స్ట్ డే వేద్ కాల్ చేయడంతో లక్కీ, రిషి, ప్రణీత్, ప్రణతి, జాను అందరూ ఇండియాకి స్టార్ట్ అయ్యారు. వేదేమో రామ్కి కాల్ చేశాడు. బయటకు వెళ్ళారు వాళ్ళు ఆ టైంలో. బావా మామ కాల్ చేస్తున్నాడు అని చెప్పింది మైతు రామ్ ఫోన్ తనకి ఇస్తూ. ఇటివ్వు అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి హలో డాడ్ చెప్పండి అని అన్నాడు రామ్. నాన్న నువ్వు మైతు ఇంటికి వచ్చేయండి, రిషి వాళ్ళు వస్తున్నారు రేపు, మీరు కూడా చూసుకొని వచ్చేయండి అని అన్నాడు వేద్. ఆ ఓకే డాడీ అని చెప్పి కొంచెంసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు రామ్. ఏమైంది బావా అని అడిగింది మైతు. అదా రిషి మామ వాళ్ళు వస్తున్నారంట, డాడీ ఫోన్ చేశారు, మనల్ని కూడా చూసుకుని వచ్చేయమని చెప్పారు అని అన్నాడు రామ్. నిజంగా అమ్మ నాన్న వస్తున్నారా అని అడిగింది మైథిలి. నిజంగానే వస్తున్నారు అని చెప్పాడు రామ్. బావా అయితే మనం కూడా త్వరగా వెళ్ళిపోదాం అని గోల చేయడం స్టార్ట్ చేసింది మైథిలి. సరే వెళ్ళిపోదాంలే మైతు అని చెప్పి ఆ రోజు అండ్ ఆ నెక్స్ట్ డే కూడా అక్కడే గడిపేసి రిషి వాళ్ళు వచ్చే టైంకి వీళ్ళు కూడా అక్కడికి వెళ్ళేలా ప్లాన్ చేశాడు రామ్. లక్కీని చూడగానే చుట్టుకొని ఏడ్చేసింది మైతు. అలాగే ప్రణతి కూడా నేత్రని ఆద్యని కలిపి హగ్ చేసుకొని ఏడ్చేసింది. రిషి ఏమో విక్కీకి సైగ చేశాడు. విక్కీ కూడా ఓకే అన్నట్టు చూసి రిషి రామ్ దగ్గరికి వెళ్తే విక్కీ ఏమో ప్రణీత్ దగ్గరికి వెళ్ళాడు. ఏరా నీకు నా కూతుర్నిస్తే తను ఏడ్చేలా చేస్తావా అని అడిగాడు రిషి. అదే విషయం అడిగాడు విక్కీ ప్రణీత్ని. ఓ ఏమంటున్నావు మామ అని అడిగాడు రామ్ అండ్ ప్రణీత్ ఒకేసారి. మరి నా కూతురు ఎందుకు ఏడుస్తుంది అని రిషి ఏమో రామ్ని కొట్టడానికి వెంటపడితే విక్కీ ఏమో ప్రణీత్ వెంటపడ్డాడు. మైథిలి ప్రణతి ఏమో నవ్వుతూ చూస్తూ ఉన్నారు. నేత్ర జాను దగ్గరకు వచ్చి ఎలా ఉన్నావు బంగారం అని అడిగింది ప్రేమగా. చాలా బాగున్నా అత్త అని అంది జాను. మామ ఇది అన్యాయం, ఇగో నువ్వు నన్ను ఇలాగే కొట్టావనుకో అప్పుడు అత్త దగ్గర నిన్ను ఇరికిస్తా అని అన్నాడు రామ్ బెదిరింపుగా. ఆహా అవునా, సరే రా నీకు నచ్చింది చేసుకో అని అన్నాడు రిషి. రామ్ ఏమో తెలివిగా రిషి మొబైల్ కొట్టేసి అందులో డయల్ ప్యాడ్లో రాంగ్గా ఉన్న ఒక అమ్మాయి పేరు చూసి ఫాస్ట్గా అక్కడి నుంచి లక్కీ దగ్గరికి పరుగు తీశాడు. అత్త అత్త చూడు మామ వేరే అమ్మాయితో ఫ్లర్టింగ్ చేస్తున్నాడు అని అన్నాడు రామ్ నవ్వు ఆపుకుంటూ. మైతు ఏమో రామ్ వైపు చూసింది. కన్ను కొట్టి చూశాడు రామ్ మైథిలి వైపు. మామ చూసుకో, నేను కూడా అదే పని చేస్తా, ఆద్య అత్త గురించి తెలుసు కదా, అమ్మ కంటే చాలా దారుణం అని అన్నాడు ప్రణీత్. వద్దురా బాబు అంత పని మాత్రం చేయకు అని అన్నాడు విక్కీ. అది అలా రా దారికి అని అన్నాడు ప్రణీత్. లక్కీ ఏమో రిషి వైపు చూస్తూ కూర్చుంది. ఎవరిది అని అడిగింది లక్కీ. ఎవరే అని అన్నాడు రిషి. అది కాదు లక్కీ అని అంటూ ఉంటే అన్నయ్య అని అంటూ వేరే దగ్గరికి వెళ్ళింది లక్కీ. ఇలా వీళ్ళ గొడవలతో ఆ రోజు గడిచిపోయింది. పెద్దలందరూ కూడా జానుకి పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యారు విక్రమ్తో. వేద్ విక్రమ్కి కాల్ చేశాడు. హలో అంకుల్ చెప్పండి అని అన్నాడు విక్రమ్. విక్రమ్ రేపు మీ పేరెంట్స్ని తీసుకుని ఇంటికి రా అని అన్నాడు వేద్. ఏం అంకుల్ ఏమైంది అని అడిగాడు విక్రమ్ కొంచెం కంగారుగానే. ఏం చెప్తే కానీ చెయ్యవా అని అడిగాడు వేద్. శ్రీ పాపం వాడిని ఎందుకు భయపెడుతున్నావు అని అడిగింది నేత్ర. కన్ను కొట్టాడు వేద్. వేద్ చేతిలో నుంచి ఫోన్ లాక్కున్న నేత్ర, ఏం లేదు విక్రమ్ నువ్వు కంగారు పడకు, మమ్మీకి డాడీకి తెలుసు, వాళ్ళని అడుగు అని చెప్పింది నేత్ర. అలాగే ఆంటీ అని చెప్పి ఫోన్ కట్ చేసి తన పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాడు విక్రమ్. వాళ్ళ ద్వారా విషయం తెలుసుకొని షాక్ అయ్యాడు. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో, విక్రమ్ ఒప్పుకుంటాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.